Times Now ETG research నిర్వహించిన తాజా సర్వేలో రానున్న లోక్సభ ఎన్నికల్లో ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజారిటీ స్థానాలను కైవసం చేసుకుంటుందని అంచనా వేసింది. ఏపీలో మొత్తం 25 లోక్సభ స్థానాలు ఉండగా వైసీపీ 21 నుండి 22 స్థానాల్లో, టీడీపీ జనసేన కూటమి 3 నుంచి 4 స్థానాల్లో, ఇక ఎన్డీఏకు అసలు విజయమే చేకూరదని times now ETG research తాజా సర్వే అంచనా వేసింది. అయితే గత లోక్సభ ఎన్నికల్లో ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 22 స్థానాల్లో, టీడీపీ 3 స్థానాల్లో విజయం సాధించిన సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం ఏపీలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. టీడీపీ జనసేన కూటమి ఇప్పటికే కలిసి పోటీ చేయనున్నట్టుగా ప్రకటించగా బీజేపీ కూడా ఈ కూటమితో జత కట్టనున్నట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు కేంద్ర హోంమంత్రి, బీజేపీ అగ్రనేత అమిత్ షా నివాసంలో గురువారం రాత్రి కీలక చర్చలు జరిగాయి. ఈ సమావేశంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు పాల్గొని చర్చలు జరిపారు. ఇదిలా ఉంటే రానున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తుందని times now ETG research అంచనా వేసింది. ఎన్డీఏ 355 నుండి 395 సీట్ల వరకు గెలుచుకోలేదు. అయితే ప్రధాని మోదీతో పాటు బీజేపీ నేతలు కూడా రానున్న లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ 400 కంటే ఎక్కువ స్థానాల్లో విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్న సంగతి తెలిసిందే. Times now ETG research survey మాత్రం ఎన్డీఏ 400 లోపు సీట్లకే పరిమితం అవుతుందని అంచనా వేసింది. ఇదిలా ఉంటే కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండీ కూటమికి 110 నుంచి 130 స్థానాలు మాత్రమే వస్తాయని Times Now ETG research survey అంచనా వేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 21 నుండి 22, నవీన్ పట్నాయక్ బిజు జనతాదళ్ 10 నుంచి 11 సీట్లు గెలుచుకోవచ్చని Times Now ETG research survey అంచనా వేసింది. అదే సమయంలో ఇతరులు 11 నుండి 15 సీట్లు సాధించవచ్చని పేర్కొంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగానే 333 నుండి 363 సీట్లు గెలుచుకోగలదు. మరోవైపు కాంగ్రెస్ మాత్రం 50 సీట్ల మార్కును టచ్ చేసే అవకాశం లేదని సర్వే అంచనా వేసింది. కాంగ్రెస్కు 24 నుండి 48 సీట్లు వస్తాయని అంచనా వేసింది. తమిళనాడులో కాంగ్రెస్ మిత్రపక్షం 24 నుండి 28 సీట్లు, బెంగాల్లో మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ 17 నుండి 21 సీట్లు, అరవింద్ కేజ్రీవాల్ నేతృత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీ 5 నుండి 7 సీట్లు గెలుచుకోవచ్చని ఈ సర్వే అంచనా వేసింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.